ఉత్తరప్రదేశ్లోని మోర్దాబాద్ జిల్లాలోని సూరజ్ నగర్ అనే గ్రామం రెండు వేల పదిహేనులో హాట్ టాపిక్గా మారింది. ఆ రాష్ట్రంలోనే దెయ్యాల గ్రామంగా పేరుగాంచింది. ఆ ఊరికి కొత్త వారెవరైనా వెళ్లారంటే హడలి చచ్చేవారు. ఎందుకంటే అక్కడ మంత్రగాళ్లున్నారనేది వారి భయం. అంతేకాదు, గ్రామంలో చనిపోయిన వారి ఆత్మలను బంధించి తమ శత్రువులపై పగ తీర్చుకుంటున్నారనే టాక్ కూడా ఉంది. దీంతో కనీసం ఆ గ్రామంలోని ఆడపిల్లలను వేరే గ్రామస్తులు చేసుకోవాలంటేనే వణికిపోయారు. మగ పిల్లల పరిస్థితి అయితే ఇక అంతే. ఆ గ్రామానికి పిల్లనే ఇచ్చేవారు కాదు, అంతా వెనుకడుగు వేసేవారు. దానికి కారణం దెయ్యాల భయం, మంత్రగాళ్ల వణుకు. ఇక ఆదివారం వస్తే చాలు ఊరు ఊరంతా సాయంత్రం ఆరింటికే నిద్రలోకి జారుకునేవారు. లేదంటే ఎవరి ఇంట్లో వాళ్ళు భయం భయంగా గడిపేవారు. ఎందుకంటే దెయ్యాలు వస్తాయనేది వారి భయం, ఒక రకమైన నమ్మకం. ఇక కొత్త వాళ్ళెవరైనా సరే ఆ ఊళ్ళోకి వెళ్ళారంటే తల దించుకుని నడిచేవారు. ఆ ఊరి వాళ్ల కళ్ళల్లోకి చూస్తే మంత్రాలతో తమను ఏదైనా చేస్తారేమోనని వారిలో ఒక రకమైన భయం ఉండేది. ఇక ఆ ఊళ్ళో ప్రతిరోజు పూజలు చేస్తూ దెయ్యాల భయానికి ఆంజనేయ స్వామి ఫోటోలు ఇంటి ముందు పెట్టుకునేవారు. ఆంజనేయ స్వామి కాపాడుతాడని వారంతా దేవుడి మీద భారం వేసేవారు. ఇక గ్రామంలో ఎవరైనా చనిపోయారంటే అంతే సంగతులు. ఆ ఊరి చివరన ఉన్న శ్మశానంలో కొంతమంది ఆచారం ప్రకారం సమాధి చేసేవారు, మరికొంతమంది అంత్యక్రియలను కాల్చివేసేవారు. కానీ సడన్ గా శరీర భాగాలు మిస్ అయ్యేవి, లేవంటే సమాధి తవ్వినట్లుగా అనిపించేది. దీంతో క్షుద్ర పూజల కోసం తవ్వారని అంతా భయంతో చచ్చేవారు. అలా ఒకటి కాదు, రెండు కాదు, మూడేళ్ల పాటు జనం భయపడ్డారు. మనిషి చనిపోయాడంటే ప్రతి ఇంట్లో పూజలు జరిగేవి. అన్ని మతాల వారు పూజలు చేసుకుని కాలం వెళ్లదీసేవారు. దేవుడే దిక్కని భావించేవారు. ఎవరు చనిపోయినా సరే సమాధి చేసి వచ్చేవారు. మూడు రోజుల తర్వాత కర్మ కోసం పూజలు చేసే సమయంలో సమాధిని చూస్తే తవ్వినట్టుగా ఉండేది. ధైర్యం చేసి మృతదేహాన్ని పరిశీలిస్తే కాళ్ళు చేతులు ఉండేవి కావు. దీంతో అంతా హడలిపోయేవారు. అసలు ఎవరు చేస్తున్నారో పట్టుకోవాలి అనుకున్నారు. అందుకోసం ఆ ఊరి జనమంతా కూడా ఒక మంత్రగాడిని పిలిపించి తమకు దోషాలు, దెయ్యాల ఆత్మలు పట్టుకోకుండా పూజలు చేయించుకున్నారు. ఆ తర్వాత కొత్తగా ఓ యాభై ఏళ్ల వ్యక్తి చనిపోయాడు. అతన్ని సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో చితిపై నిప్పు పెట్టి అంతా ఇంటికి వచ్చారు. దాదాపుగా శవం యాభై శాతానికి పైగా కాలిన తర్వాత ఇంటికి చేరుకున్నారు. కానీ ఎందుకైనా మంచిది అని ఆ కుటుంబ సభ్యులు మృతదేహం మొత్తం కాలిందో లేదో చూసి వద్దామని ఆరుగురు యువకులు ధైర్యం చేసి రాత్రి పది గంటల సమయంలో శ్మశాన వాటికకు వెళ్లారు. దూరం నుంచి చూస్తూ ఉండగా వారికి ఒక రకమైన భయంకరమైన సీన్ కనిపించింది. దర్జాగా చితి పక్కన కూర్చున్న వ్యక్తి కత్తి పట్టుకొని శవాన్ని కట్ చేసుకుని ఆ ముక్కలని మళ్లీ ఆ మంటలోనే కాల్చుకొని తింటున్నాడు. యువకులంతా కర్రలు తీసుకుని కేకలు పెడుతూ అరుస్తూ ఉండగా ఆ వ్యక్తి పారిపోయాడు. ఇక ఆ యువకులు చితిలోని శవాన్ని చూడగా కాళ్ళు చేతులు కట్ చేసి ఉన్నాయి. దీంతో గ్రామం గ్రామం మొత్తం అక్కడికి చేరుకుంది. ఎవరో పూజల కోసం శవాలను మిస్ చేయడం లేదని వారికి సీన్ అర్థమైంది. కానీ శవాలను తినేందుకే మృతదేహాల భాగాలను మిస్ చేస్తున్నారని మొత్తం అర్థం చేసుకున్నారు. ఇక ఊళ్ళో ఎవరైనా చనిపోతే అసలు బాధ చనిపోయాక కూడా వారిని ఎలా కాపాడుకోవాలో అన్న తలనొప్పిగా మారిపోయింది. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు గ్రామస్తులు. పోలీసులు కూడా నిఘా పెట్టమని సూచించారు. దీంతో ధైర్యం చేసిన గ్రామస్తులు ఓ రోజు రాత్రి సమయంలో అంత్యక్రియలు జరగగా రహస్యంగా కొంతమంది చీకట్లో చెట్ల చాటున నక్కారు. శవాన్ని ఎవరైనా తీస్తారా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. దాదాపుగా శవం డెబ్బై శాతం కలగానే ఒక వ్యక్తి పెద్ద కత్తి తీసుకుని వచ్చాడు. కాసేపటికే చితిని చిందరవందర చేసి శవాన్ని కోస్తూ ఉండగా యువకులు కేకలు పెడుతూ అతన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అతను మరెవరో కాదు, ఆ గ్రామానికి చెందిన యువకుడే. అతని చేతిలో నూనె కారం కూడా ఉన్నాయి. అంటే శరీర భాగాలు బాగా కాల్చిన తర్వాత నూనె కారం వాటికి రాసి తింటున్నాడని అర్థం చేసుకున్నారు. దీంతో అతన్ని పట్టుకుని చితకబాదారు. ఆ యువకుడి పేరు అఖిలేష్. ఇతనికి మనిషి మాంసం అంటే పిచ్చి, మరీ ముఖ్యంగా లెగ్ పీసులంటే ప్రాణం. చేతులు కాళ్ళు మాత్రమే కాల్చుకుని తింటాడు. అయితే తన మీద నిఘా ఎక్కువైందని గమనించాడు. పక్క గ్రామాల్లో ఎవరైనా చనిపోయారేమో తెలుసుకొని అక్కడ కూడా తవ్వుకొని మృతదేహాల శరీర భాగాలను ఇంటికి తెచ్చుకొని తినేవాడు. ఊరికి మొత్తం ఎవరి మీదో అనుమానం రావడంతో మూడు నెలల పాటు శవాల జోలికి వెళ్లకుండా నాలుగవ నెల రుచి కోసం మళ్లీ శవం దగ్గరకు వచ్చాడు. దాదాపుగా నాలుగేళ్లుగా గ్రామంలోని మృతదేహాలను తింటున్నాడు అఖిలేష్. పోలీసులు అతన్ని విచారించగా తానే తింటున్నానని ఒప్పుకున్నాడు. గ్రామంలో ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడాడు అఖిలేష్. దెయ్యాల పేరుతో భయపెట్టి అతనే ఎవరూ చూడకుండా మృతదేహాలను తిన్నాడని తేలింది. కానీ అతనికి మనిషి మాంసం ఎందుకు ఇష్టము అంటే అతను చెప్పిన సమాధానం విని ఆశ్చర్యపోయారు. మీరు కూడా తినండి, ఎంత రుచిగా ఉంటుందో తెలుసా, అందుకే నాకు ఇష్టం, లెగ్ పీసులైతే ప్రాణం అని చెప్పాడు. ఇక పోలీసులు అతనికి మానసిక సమస్యలు ఉన్నాయని గుర్తించి మానసిక వైద్యశాలకు పంపించారు. మొత్తం మీద నవంబర్ ఒకటి రెండు వేల పదిహేనున ఆ ఊరి దెయ్యం పీడ విరగడైంది. అసలు దెయ్యాలే లేవని కేవలం అఖిలేష్ సృష్టించిన భయం కారణంగానే అంతా వణికిపోయారని పోలీసులు తేల్చారు. కానీ మృతదేహాల విషయంలో నేటికీ జాగ్రత్తగా ఉంటారు. చితి అయితే మొత్తం కాలే వరకు తమ వారిని కాపలాగా ఉంచుకుంటారు. ఇక సమాధిలో పెడితే మాత్రం చిక్కే. వారం పాటు శ్మశానంలోనే నిద్ర చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అఖిలేష్ అరెస్ట్ అయిన తర్వాత అలాంటి ఘటనలు మళ్లీ జరగలేదు. కానీ మూడేళ్ల పాటు ఆ ఊరికి నిద్ర లేకుండా చేశాడు అఖిలేష్. ఇప్పుడు మళ్లీ అఖిలేష్ భయం ఆ గ్రామానికి పట్టుకుంది. మానసిక చికిత్స పూర్తి చేసుకుని జైలు నుంచి బెయిల్ మీద వచ్చాడు. కానీ అతని అన్నలకు గ్రామస్తులు వార్నింగ్ ఇచ్చారు. శవాలు మాయమైతే మీదే బాధ్యత అని చెప్పడంతో ప్రస్తుతానికి అతన్ని కంట్రోల్ చేసే పనిలో ఉన్నారు. కానీ శవాలను కాపాడుకోవడం మాత్రం మానలేదు. మరి ఈ నరమాంస భక్షకుడికి ఏం శిక్ష పడాలి? ఇతడిని ఎక్కడ ఉంచాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.